ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు, ఆలోచించగలిగిన వాళ్ళు, సమాజంలో కాస్త గౌరవం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే తెరాస పార్టీకి దగ్గర వెళ్ళి ప్రభుత్వంలో చేరారో, వాళ్ళు చేరేప్పుడు ఏదైనా చేద్దామని చేరారని ఇప్పటికి నేను బెనిఫిట్ ఆఫ్ డౌట్ వాళ్ళకే ఇస్తున్నాను. తెలంగాణ తెచ్చుకున్నాక మనకు అవకాశం వచ్చి నేను చేద్దామని, కానీ చేయలేదు కదా. చేయలేకపోతే మీ అనుభవాన్ని సమాజంతో పంచుకోవాలి కదా. మేము ఇది చేద్దామని వెళ్ళాము, చేయడానికి అక్కడ అవకాశం లేకపోయింది, ప్రభుత్వ నియంత్రణ మా మీద పెరిగింది, మేము ఏం చేద్దాం అనుకున్నా చేయలేకపోయిన వాళ్ళందరూ కూడా వాళ్ళ కథలు రాయాలి, వాళ్ళ అనుభవాలు సమాజం ఎందుకు మీరు చేయలేకపోయారు. రమేష్ యొక్క డిసప్పాయింట్మెంట్ కూడా అదే. ఏంటి మీరు ఇలాంటి వాళ్ళు, మీరు తెలంగాణ మీరు ఏమైపోయారు, మీరు ఎందుకు అట్లా కలిశారు ప్రభుత్వంలో? చేరితే చేరారు, నాకు దాని మీద నాకు కంప్లైంట్ లేదు, చేరితే చేరారు, కానీ చేరిన తర్వాత మీరు ఏమీ చేయలేకపోయారు, దాన్ని కూడా మేము అర్థం చేసుకో. ఆ చేయలేకపోయామని ఎందుకు చేయలేకపో తెలంగాణకు చెప్పండి. తెలంగాణకు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కనుక ఇవాళ తెలంగాణ గురించి జరగవలసిన చర్చ ఏదైతుందో మరింత లోతైన చర్చ జరగవలసిన అవసరం ఉంది తెలంగాణ మీద. ఎందుకంటే ఇది విప్లవాల తెలంగాణ, ఇది త్యాగాల తెలంగాణ, ఇది ఉద్యమాల తెలంగాణ. దీనికి ఎక్కడో ఒక చరిత్ర ఉంది, దీనికి ఆ చరిత్ర దీనికి ఉంది. కాబట్టి మాలాంటి వాళ్ళకి ఇంకా ఒక విశ్వాసం ఏంటంటే, ఎక్కడో తెలంగాణ ప్రజలు ప్రభుత్వాన్ని అయితే ఓడగొట్టారు కదా, ఆ పార్టీని అయితే ఓడగొట్టారు, ఇంకో పార్టీని తెచ్చుకున్నారు. ఈ పార్టీ వాళ్ళు దాన్ని అర్థం చేసుకొని మనం ఎందుకు ఎన్నుకున్నారు, ఆయన ఎందుకు ఓడగొట్టారు అని మీరు అర్థం చేసుకుంటే ఏమైనా కొంచెం మంచి చేయగలరు. మీరు కూడా దాన్ని చేశారనుకోండి, ఇప్పుడు ఇంకా ప్రమాదం ఏంటంటే వచ్చే ప్రత్యామ్నాయం దీనికంటే ప్రమాదం కావచ్చు. కాబట్టి ఈ మీటింగే పెట్టుకొని ఇవ్వకపోవచ్చు. అంటే చరిత్ర ఎట్లా పోతుందని ఆయన చూస్తే కనీసం తెలంగాణ ఇదైనా కాపాడుకోగలమా అని దగ్గరకు వచ్చాం మనం. ఈ మాత్రమే తెలంగాణను కాపాడుకోగలమా, ఎన్ని తప్పులు జరిగినా ఏం జరిగినా అనేటువంటి దశకు వచ్చాం. కాబట్టి ఈ పుస్తకము తప్పకుండా ఒక సామాజిక విలువ, దీనికి ఒక ప్రాయోజికత ఉంది, తప్పకుండా వినాలి. విను తెలంగాణ అన్నాడు కాబట్టి తప్పకుండా మనం వినాలి. వినడమే కాదు, విన్న తర్వాత దాని మీద మనం స్పందించాలి. స్పందించి ఆల్టర్నేటివ్ గురించి తెలంగాణలో ఒక విస్తృతమైనటువంటి చర్చ జరగవలసిన సందర్భం ఇది. ఈ పుస్తకము అలాంటి చర్చకు దోహదపడుతుందని అనుకుంటూ నన్ను ఆవిష్కరించమన్నారు. ఆవిష్కర్త పాత్ర ఇంతవరకు స్పష్టత లేదు, ఆవిష్కర్త ఏం చేయాలో తెలియదు. కానీ ఆవిష్కర్త విప్పడము, తర్వాత కవరు విప్పడం వరకు బాగానే ఉంటుంది, అది ఆవిష్కర్త. కానీ ఆవిష్కర్త పుస్తకాన్ని గురించి కూడా సమగ్రంగా మాట్లాడాలా లేదా అనేటువంటిది నాకైతే కొంత చోట కొందరు ఆవిష్కరించాము ఆ పని అయిపోయిందన్న సందర్భం కూడా ఉన్నాయి. కానీ నేను కాస్త లిబర్టీ తీసుకొని నన్ను కూడా మాట్లాడమని రమేష్ అనుకుంటున్నాడేమో అనుకొని నేను కొన్ని మాటలు మాట్లాడాను. రమేష్ నాకు ఈ గౌరవం కల్పించేందుకు రమేష్కి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్తూ ఈ పుస్తకం చదవండి అని మరొకసారి ప్రజలందరికీ, చదవగలిగిన వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటాను.